andhrapradesh లో రాజకీయం ఇప్పుడు వాడివేడిగా ఉంది. అందరూ ప్రచారాల్లో మునిగిపోయారు. pawan kalyan జగన్ మీద, జగన్ pawan kalyan మీద, అలాగే pawan kalyan చంద్రబాబు ఇద్దరు కలిసి జగన్ మీద, మళ్ళీ జగన్ అండ్ వాళ్ళ మంత్రులు ఇద్దరు కలిసి pawan kalyan మీద. సరే, ఇది ఒకవైపు నడుస్తుంటే మరోవైపు వచ్చేసి షర్మిల జగన్ మీద, ఇలా ఎవరి మీద పడితే వాళ్ళు వ్యంగ్యాస్త్రాలు, రాళ్ళు, చివరికి కత్తులు దూసుకుంటున్నారు, కొట్టుకుంటున్నారు. విపరీతంగా ఉంది. ఈ సందర్భంగా ఇవన్నీ కామన్ ఎన్నికలప్పుడు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలి. pawan kalyan గారు లేవనెత్తినటువంటి ఒక అంశం ఇప్పుడు అందరినీ ఆలోచనలో పడేసింది. pawan kalyan గారు ఈ మధ్య ఒక సభలో మాట్లాడుతూ ఎన్టీఆర్ గారు సీఎంగా ఉన్నప్పుడు super star krishna గారు ఆయనని చాలా వ్యతిరేకించారు. వ్యతిరేకించడమే కాదు, ఆయన మీద నెగిటివ్గా చాలా సినిమాలు తీశారు. ఈ విషయం ఎన్టీఆర్ గారికి తెలిసినా కూడా ఆయన ఎప్పుడూ కూడా ఏ మాట అనలేదు. ఎందుకంటే ఒక నటుడికిచ్చే గౌరవం ఆయన ఇచ్చాడు. అంతేకాదు, వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలు అవి కేవలం రాజకీయ పరంగానే ఉన్నాయి కానీ పర్సనల్గా వెళ్ళలేదు. కానీ జగన్ మాత్రం ఒక నటుడినైన నన్ను విపరీతంగా టార్గెట్ చేసి విపరీతంగా అవమానించడం జరిగింది. అప్పట్లో ఎన్టీఆర్ గారు చాలా గొప్పగా బిహేవ్ చేశారు. కానీ అటువంటి లక్షణాలు ఏవి జగన్కి లేవు. ఒక ముఖ్యమంత్రికి ఉండాల్సినటువంటి లక్షణాలే లేవంటూ తేల్చి పడేశారు. సరే, ఈ విషయాన్ని పక్కన పెడితే ఇప్పుడు కృష్ణాని కించపరిచాడు అంటూ మహేష్ బాబు అభిమానులు కొంతమంది రేజ్ అయిపోయారు. ఎన్టీఆర్తో పోలుస్తూ, అలాగే కృష్ణ ఎన్టీఆర్ని తిట్టాడు లేదా అతని మీద వ్యంగ్యాస్త్రాలు వేశాడు అంటూ చనిపోయిన ఒక ఇద్దరు వ్యక్తుల గురించి ఇప్పుడు డిస్కషన్ ఎందుకు పెట్టావు అంటూ కృష్ణ అభిమానులు అలాగే మహేష్ బాబు అభిమానులు ఒక ప్రశ్ననైతే లేవనెత్తారు. కానీ ఇక్కడ ఒక విషయాన్ని గమనించాలంటూ విశ్లేషకులు ఇంకొక వర్షన్ చెప్తున్నారు. pawan kalyan కేవలం ఉదహరించాడు మాత్రమే, అందుకని అది కేవలం అవమానించినట్లు ఎలా అవుతుంది? ఎన్టీఆర్ గారు కృష్ణ గారు ఇద్దరు ఎదురెదురు పడినప్పుడు కూడా ఒక సంఘటన జరిగింది. ఏం బ్రదర్, ఇంకా మీరు మమ్మల్ని అవమానిస్తూ సినిమాలు తీస్తున్నారా అంటూ ఒక సందర్భంలో అడిగారట. లేదు, ఇప్పుడు ఆపేశాను అని కృష్ణ గారు చెప్పారంట. అప్పట్లో సంబంధాలు అలా ఉండేవి. కానీ ఇప్పుడు పరిస్థితులు వేరు. సోషల్ మీడియా వచ్చాక విపరీతమైనటువంటి ధోరణి ఎక్కువైపోవడం వలన, ఒకళ్ళ మీద ఒకళ్ళు అవాకులు చవాకులు పేలడం వలన, ఉన్నది లేనట్టుగా లేనిది ఉన్నట్టుగా చెప్పడం వలన జరిగిన ఒక సందర్భాన్ని చుట్టూ 10 మాటలు అల్లుకొని ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుకుంటున్నారు. వాస్తవంగా pawan kalyan మాట్లాడింది ఏంటి? నిజంగా కృష్ణాని అవమానించాడా? అవమానిస్తే అది ఏ రకంగా అవమానించాడు అనేది కూర్చొని విశ్లేషించుకుంటే బాగుంటుంది. అంతేకాని అభిమానుల యొక్క ఆలోచనల్ని రెచ్చగొట్టే విధంగా అటు pawan kalyan అభిమానులు కానీ ఇటు కృష్ణ అభిమానులు కానీ ఎప్పుడు కూడా రెచ్చిపోకపోతే చాలా మంచిది. అలాగే పాలిటిక్స్లో ఇలాగా ఒకళ్ళ మీద ఒకళ్ళు రెచ్చగొట్టుకోవడం, తిట్టుకోవడం చాలా సహజం. ఇటువంటి అన్ని ఆవేశాలు కొద్ది రోజులు మాత్రమే ఉంటాయి. ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అందరూ కామైపోతారు, మళ్ళీ ఎవరికి వాళ్ళు బాయ్ బాయ్ అనుకుంటారు. కానీ మధ్యలో ఉన్న ఈ కార్యకర్తలు, అభిమానులు ఎవరైతే దురుసుగా ప్రవర్తించి వాటిని ఓన్ చేసుకుంటారో ఖచ్చితంగా వాళ్ళు నష్టపోతారు. ఈ విషయం మీకు క్లియర్ కట్గా అర్థమైందని నేను భావిస్తున్నాను. అలాగే pawan kalyan చేసినటువంటి వ్యాఖ్యల మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.